Ram Talk తిరిగి స్వాగతం. మళ్ళా ఇంకొక్కసారి మన జనరల్ ఎన్నికల ఫలితాలని సమీక్షించుకుందాం. ముఖ్యంగా బీజేపీ మూడు వందల మూడు నుంచి రెండు వందల నలభైకి పడిపోయటం వలన బీజేపీ దాదాపుగా దెబ్బతినిపోయిందనేటువంటి భావన కొన్ని ఇప్పటికి కూడా కొన్ని యూట్యూబుల్లో వస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి క్విక్గా ఒక్కసారి అసలు ఏం జరిగింది, నిజంగానే బీజేపీ పూర్తిగా కోలుకోలేని దెబ్బ తగిలిందా అనే దాని మీద మళ్ళా ఇంకొకసారి సమీక్షించుకుందామని చెప్పి నేను ఈ చిన్న ప్రయత్నం ఇది చేస్తా ఉన్నా. ఎందుకనంటే మొత్తం అరవై మూడు సీట్లు కోల్పోయి పాయింట్ ఏడు శాతం ఓట్లు కోల్పోయింది. ఓట్లు మాత్రం పాయింట్ ఏడు శాతమే కోల్పోయింది, అది మనం మర్చిపోవద్దు. ఇంకొంచెం లోతుగా వెళ్ళేటట్టయితే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తొమ్మిది రాష్ట్రాల్లో ఓటింగ్ శాతాన్ని పెంచుకోగలిగింది. తొమ్మిది రాష్ట్రాలు, ఒకటి రెండు కాదు. సరే, అందులో అస్సాం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఏంటంటే అదివరకు కూడా బలంగా ఉన్నటువంటి ప్రాంతాలే కాబట్టి సీట్లు అటు ఇటు అయినా కూడా, కొంచెం ఓట్లు కూడా అటు ఇటు అయినా కూడా వాళ్ళకి బలమైనటువంటి పార్టీగా అక్కడ అప్పటికే ఉంది అస్సాం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో. సో కాబట్టి పెద్దగా పెరగటం తరగటం వలన అక్కడ వచ్చేటువంటి మార్పు లేదు. కాకపోతే ఒక్కసారి చూడండి మీరు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పంజాబ్, తమిళనాడు, ఒడిస్సా, కేరళ, ఆ చార్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది. తెలంగాణలో ఏకంగా పదిహేను పాయింట్ ఆరు శాతం ఓట్లు పెరిగినాయి, ఆంధ్రాలో పది పాయింట్ నాలుగు శాతం, పంజాబ్లో పంజాబ్లో తొమ్మిది శాతం, తమిళనాడులో ఏడు పాయింట్ ఆరు శాతం, ఒడిస్సాలో ఆరు పాయింట్ తొమ్మిది శాతం, కేరళలో మూడు పాయింట్ ఏడు శాతం దాకా పెరిగాయి. సీట్లు గెలవటాలు పక్కన పెట్టండి, కొన్నిట్లో గెలిచినాయి, కొన్నిట్లో గెలవలేదు. కానీ సో ఇందులో ఈ అన్నిటిలో కూడా ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రం స్వతంత్రంగా పెరిగినటువంటిది కాదు. ఏ మాటకా మాట చెప్పాలా, అది తెలుగుదేశం జనసేన బలంతో అక్కడ ఈ ఓట్లు వచ్చినాయి తప్పితే బీజేపీ సొంత బలంతో వచ్చింది మాత్రం కాదు. ఎందుకంటే ఇది ప్రధాన పార్టీ కాదు ఆంధ్రాలో. కానీ మిగతా రాష్ట్రాలు అన్నిట్లో కూడా ఇది తనే స్వతంత్రంగా ఎదిగినటువంటి ఘటన. అసలు కొన్ని కొన్ని చోట్లయితే మరి ఒరిస్సాలో అయితే గవర్నమెంటే ఫామ్ చేసింది, కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అంతా అయిపోయింది అనుకుంటున్నారు, మరి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది అక్కడ ఒరిస్సాలో. అట్లానే ఆంధ్రాలో జూనియర్ పార్ట్నర్ అయినా మరి వీళ్ళకి అనుకూలంగా ఉండే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోగలిగారు ఆంధ్రాలో. తెలంగాణలో మరి దాదాపు పదిహేను శాతం చెప్పాను కదా, సీట్లు కూడా ఒక నాలుగు నుంచి ఎనిమిది దాకా పెంచుకోగలిగారు. సో ఇలా చెప్పుకుంటూ పోతే కేరళ అండి చాలా ఇంపార్టెంట్. కేరళలో మీకు క్రిటికల్ మాస్ రీచ్ అయ్యారండి. వాళ్ళకు వచ్చిందే ఓటింగ్ కాదు, మొత్తం మిత్రపక్షాలు వాళ్ళు కలిపి బీడీజేఎస్ అని ఉంది, అక్కడ ఇంకో జనసేన ఉంది కేరళలో, భారతీయ ధర్మ జనసేన, వాళ్ళకి వీళ్ళకి కలుపుకునేటట్టయితే ఇరవై శాతం వచ్చింది దాదాపు ఓట్లు. అంటే క్రిటికల్ మాస్ వచ్చింది కేరళలో బీజేపీకి. అంటే అట్లనే తమిళనాడులో డబుల్ డిజిట్లోకి వచ్చింది, లెవెన్ పాయింట్ సిక్స్ వచ్చింది. పంజాబ్లో సీటు గెలవకపోయినా కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపించింది పంజాబ్లో, దాదాపు పద్దెనిమిది పాయింట్ ఆరు వచ్చింది. సో ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు? అర్థం ఏంటివి? అర్థం ఏంటంటే క్లియర్గా కూడా భవిష్యత్తులో గెలుపోటములు ఎట్లున్నా కూడా ఒకనాడు ఈ రాష్ట్రాల్లో అసలు బీజేపీని ఎవరు లెక్క చేసేవాడు కాదు. ఇవాళ తమిళనాడు, పంజాబ్లో బీజేపీ గెలవకపోయినా భవిష్యత్తుకు పునాదులు వేసుకుంది. కాబట్టి రేపొద్దున ఉత్తరాదిలో తగ్గినా కూడా ఇటువంటి రాష్ట్రాల్లో వాళ్ళు కాంపెన్సేట్ కాంపెన్సేట్ చేసే అవకాశం ముందు ముందు ఎక్కువగా ఉంది. సో కాబట్టి ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ వచ్చినటువంటి గెయిన్స్ చాలా గణనీయంగా ఉన్నాయి. ఉత్తర పశ్చిమ భా భారతంలో తగ్గితే కొత్త ప్రాంతాలకు విస్తరించింది. దక్షిణాదిన ఒకనాడు ఏమీ లేదని బీజేపీ ఇవాళ నిజం చెప్పాలంటే ఫ్రాంక్గా కాంగ్రెస్ కన్నా బీజేపీ బలంగా ఉంది ఇవాళ. ఎందుకంటే తమిళనాడు చూసుకోండి, టోటల్గా అసలు కాంగ్రెస్ ఏం లేదు, అక్కడ డిఎంకే మీద ఆధారపడింది. అఫ్ కోర్స్ కర్ణాటకలో ఈక్వల్గా ఉన్నారు, తెలంగాణలో ఈక్వల్గా ఉన్నారు, కేరళలోనే కాంగ్రెస్ కొంచెం బలంగా ఉంది. అది కూడా ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఎలా ఉంటుందో ఎవరేం చెప్పలేరు. సో కాబట్టి ఏంటంటే ఆల్మోస్ట్ కాంగ్రెస్కి ధీటుగా బీజేపీ ఎదిగిందని చెప్పొచ్చు దక్షిణాదిన. తూర్పునైతే అద్భుతంగా పనిచేస్తుంది తూర్పును మాత్రం. అదేంటో కూడా మళ్ళీ చెప్తాను. నష్టాలు ఎక్కడ? సరే, మనకి ఇప్పటిదాకా మన సీట్లు కూడా చూ సీట్ల కానీ దీనికి సంబంధం లేదు, ఎప్పుడు కూడా పొంతనే ఉండట్లేదు. సో నష్టాలు ఎక్కడున్నాయని చూసుకున్నప్పుడు ఒక్కసారి మొత్తం మీకు చూసుకునేటట్టయితే ప్రధానంగానండి హిందీ ప్రాంతాల్లో నష్టపోయిందండి.
హిందీ ప్రాంతాలు అనుమానం లేదు. ఇక్కడికి వచ్చేసరికి హిందీ నాన్ హిందీ ఏరియాస్గా డివైడ్ అయిపోయింది. నేను ఓటింగ్ శాతాన్ని బట్టి చెప్తున్నా, సీట్లను బట్టి చెప్పట్లేదు. ఎందుకనంటే ఇక్కడ దక్షిణ ఉత్తరం కదా, అన్ని చోట్ల కూడా బాగుంది. ఒక్క ఉత్తరాదిని మాత్రం అదివరకు ఉన్నట్టు ఓటింగ్ పర్సంటేజ్ని తగ్గించుకుంది. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ అండి. ఈ మూడు రాష్ట్రాల్లో గణనీయంగా ఓట్లు తగ్గినాయి, సీట్లు తగ్గినాయి. ఆ చాట్లో ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ వాటిని రిపీట్ చేయాల్సిన పని లేదు. గణనీయంగా తగ్గినాయి. అయితే కొన్ని రాష్ట్రాల్లో ఓట్లకి సీట్లకి పొంతన లేదు. ఉదాహరణకి అత్యధికంగా ఓట్లు తగ్గింది ఎక్కడ అంటే హిమాచల్ ప్రదేశ్. కానీ అక్కడ నాలుగిటికి నాలుగు మళ్ళా గెలిచారు, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా. సో కాబట్టి ఓట్లకి సీట్లకు కూడా అన్నింటిలో ప్రభుత్వం లేదు. ఒక్క ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానాలోనే సీట్లు ఓట్లు రెండు కూడా తగ్గినాయి. హిందీయేతర ప్రాంతాల్లో చాలా గమ్మత్తుగా ఉంది ఇది. మహారాష్ట్రలో బాగా తగ్గింది, పద్నాలుగు సీట్లు తగ్గింది అందరితో పోలిస్తే. ఫోర్టీన్ ఇరవై మూడు ఉండేదల్లా తొమ్మిదికి పడిపోయింది, పద్నాలుగు సీట్లు తగ్గింది. కానీ ఓటింగ్ చూసుకుంటే కేవలం ఒకటి పాయింట్ నాలుగు శాతమే తగ్గింది. అంటే అక్కడ వేరే కారణాలు ఉన్నాయి. మిత్రపక్షాలు ముఖ్యంగా ఎన్సిపి బాగా దెబ్బతీసింది అక్కడ మహారాష్ట్రలో, అది క్లియర్గా అర్థమవుతుంది. కాకపోతే బీజేపీకి ఆన్ ఇట్స్ ఓన్ ఓటింగ్ శాతంలో పెద్ద తేడా లేదు మహారాష్ట్రలో. హిందీయేతర ప్రాంతాలు ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. పశ్చిమ బెంగాల్ పద్దెనిమిది సీట్లు అంతకుముందు వచ్చినాయి, ఈసారి పన్నెండే వచ్చినాయి, ఎనిమిది ఆరు సీట్లు తగ్గినాయి. కానీ వాస్తవానికి పోయింది ఎంత ఓటింగ్ శాతం? కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతం. అంటే పార్టీ దెబ్బతిల్లా, మహారాష్ట్రలో పార్టీ దెబ్బతిల్లా, పశ్చిమ బెంగాల్లో పార్టీ దెబ్బతిల్లా. కర్ణాటక ఇది ఐదు పాయింట్ మూడు శాతం ఓట్లు తగ్గి ఎనిమిది సీట్లు కోల్పోయింది. కర్ణాటకలో ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, చాలా ఆరు గ్యారంటీల పేరుతోటి ప్రజల్ని చాలా అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. వచ్చి కూడా ఎక్కువ టైం కాలేదు అప్పటికి. సో కాబట్టి ఏంటంటే ఇన్ని ఇన్ని ఈ నేపథ్యంలో కూడా తన బలాన్ని తను నిరూపించుకోగలిగింది. మొత్తం మీద చూస్తే ఏమైందంటే సీట్ల రీత్యా బలహీనపడింది, ప్రభుత్వంలో బలహీన ప్రభుత్వం అనుకోవాలి. బలహీనం అంటే ఎందుకు అనాల్సి వస్తుందంటే తను సొంతగా మెజారిటీ లేనప్పుడు ఏం ఏదైనా చెప్పండి, కోయిలేషన్ గవర్నమెంటే లెక్క. ఇది కోయిలేషన్ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళెవరు వెళ్ళిపోకపోవచ్చు, ఐదు సంవత్సరాలు కలిసి ప్రభుత్వంలో ఉండొచ్చు, కానీ జాగ్రత్తగా మసులుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళ సొంత ఎజెండాని కొంత పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ నాకు అనిపిస్తుంది ఏంటంటే నిర్మాణ పరంగా చూసుకున్నప్పుడు కొత్త రాష్ట్రాలకు విస్తరించింది.
ముఖ్యంగా దక్షిణాది తూర్పుకు విస్తరించింది. అంటే అర్థమేంటి? పాన్ ఇండియా పార్టీగా ఎదిగింది. ఒకనాడు హిందీ పార్టీ, హిందీ వాళ్ళ పార్టీ అన్న బీజేపీ ఇవాళ హిందీ పార్టీ కాదు, దేశవ్యాప్తంగా ఇవాళ నిర్మాణపరంగా బలంగా ఏర్పడింది. బ్రాహ్మణ్ బనియా పార్టీ కాదు, నిజంగా చెప్పాలంటే ఇవాళ బీసీల పార్టీగా మారిపోయింది. ఒకనాడు బ్రాహ్మణ్ బనియా పార్టీ అనేవాళ్ళు, అలాగా ఇవాళ అంటానికి లేదు, దానికి వెన్నుదన్నే బీసీలు ఎక్కడ పట్టిన ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా. సో కాబట్టి భవిష్యత్తులో ఒక విధంగా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు బీజేపీకి గట్టి పునాది వేసినాయి. అవి సీట్లో చూడొద్దు, పార్టీ విస్తరణలో చూడాలి. పార్టీ అదవరకు లేని చోట్ల బాగా ఎదిగింది ఇవాళ. సో కాబట్టి అది ముందు ముందు కూడా ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా తట్టుకో నిలబడే జాతీయ పార్టీగా, నిజమైన సిసలైన జాతీయ పార్టీగా బీజేపీ రూపాంతరం చెందింది. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.